Hello friends, welcome back to our channel. తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో మదురై నుంచి 120 కిలోమీటర్ల దూరంలో పళని పుణ్యక్షేత్రం ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రాలలో చాలా ప్రఖ్యాతిగాంచిన మహామహిమాన్వితమైన దివ్యక్షేత్రం పళని. ఇక్కడ స్వామివారిని దండాయుధపాణి అనే నామంతో కొలుస్తారు. తమిళ వాళ్ళు ఈయనను పళని మురుగగా కీర్తిస్తూ ఉంటారు. ఈ క్షేత్రం చాలా పురాతనమైనది. స్వామి చేతిలో ఒక దండం పట్టుకుని కౌపీనధారి అయి వ్యుప్త కేశుడై నిలబడి చిరునవ్వులొలికిస్తూ ఉంటారు. అదే స్వరూపం భగవాన్ శ్రీ రమణ మహర్షిది. భగవాన్ రమణులు సుబ్రహ్మణ్య అవతారము అని పెద్దలు చెప్తారు. ఇక్కడ స్వామివారు కేవలం కౌపీనంతో కనబడడంలో అంతరార్థం నన్ను చేరుకోవాలంటే అన్నీ వదిలేసి నన్ను చేరుకో అని మనకి సందేశం ఇస్తున్నారు అని అర్థం. అంటే ఈ పళని క్షేత్రం జ్ఞానము ఇచ్చే క్షేత్రం. ఇక్కడ పళని మందిరంలోని గర్భగుడిలోకి స్వామివారి మూర్తి నవపాషాణములతో చేయబడినది. ఇటువంటి స్వరూపం ప్రపంచంలో మరెక్కడా లేదు. ఈ మూర్తిని సిద్ధభోగార్ అనే మహర్షి చేశారు. 9 రకాల విషపూరిత పదార్థాలతో తయారు చేశారు. పూర్వకాలంలో ఇక్కడ పళని స్వామి వారి మూర్తిలో తొడభాగము వెనుక నుండి స్వామివారి శరీరం నుంచి విభూతి తీసి కుష్టు రోగం ఉన్నవారికి ప్రసాదంగా ఇస్తే వారిని వెంటనే ఆ రోగం పోయేదని పెద్దలు చెప్తారు. అలా ఇవ్వగా ఇవ్వగా స్వామివారి తొడ భాగం బాగా అరిగిపోవడంతో అలా ఇవ్వడం మానేశారు. ఇప్పటికీ స్వామివారికి వెనుక నుండి చూస్తే ఇది స్పష్టంగా కనబడుతుంది అని పెద్దలు చెబుతారు. కానీ మనకు సాధారణంగా ఆ అవకాశం కుదరదు. 7వ శతాబ్దంలో కేరళ రాజు అయిన చీమన్ పెరుమాళ్ నిర్మించారు. ఆ తర్వాత పాండ్యుల కాలంలో ఈ మందిరం ఇంకా అభివృద్ధి చేయబడింది. పూర్వం విఘ్నాలకు అధిపతిని ఎవరిని చేయాలని పార్వతీ పరమేశ్వరులు ఒకనాడు మన బొజ్జ వినాయకుణ్ణి, చిన్ని సుబ్రహ్మణ్యుణ్ణి పిలిచి ఈ భూలోకం చుట్టి ముందుగా వచ్చిన వారిని విఘ్నములకు అధిపతిని చేస్తాను అని శంకరుడు చెబితే, అప్పుడు పెద్దవాడు వినాయకుడు యుక్తితో ఆది దంపతులు తన తల్లిదండ్రులైన ఉమామహేశ్వరుల చుట్టూ 3 మాట్లు ప్రదక్షిణ చేస్తారు. చుట్టి రావడానికి బయలుదేరతాడు. కానీ వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తే సకల నదులలోనూ స్నానం చేసిన పుణ్యం వస్తుందనే సత్యం తెలుసుకుని కైలాసంలోనే ప్రదక్షిణలు చేస్తూ ఉండటం వల్ల సుబ్రహ్మణ్యుడు ఏ క్షేత్రానికి వెళ్ళినా అప్పటికే అక్కడ లంబోదరుడు వెనుతిరిగి వస్తూ కనబడతాడు. ఈ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అయ్యాడు. ఈ కథ మనకు అందరికీ తెలిసిందే. ఇక కార్తికేయుడు శివ కుటుంబంలో చిన్నవాడు కావడంతో కాస్త చిన్న మోహం చేసుకుని కైలాసం వదిలి భూలోకంలోకి వచ్చి ఒక కొండ శిఖరం మీద నివాసం ఉంటాడు అలకతో. శివపార్వతులు ఇద్దరూ షణ్ముఖుణ్ణి బుజ్జగించడం కోసం భూలోకంలో సుబ్రహ్మణ్యుడు ఉన్న కొండ శిఖరం వద్దకు చేరుకుంటారు.
ఆ కొండ శిఖరమున్న ప్రదేశమును తిరు ఆవనిడం కుడి అని పిలుస్తారు. పరమశివుడు ప్రేమతో సుబ్రహ్మణ్యుణ్ణి ఎత్తుకుని నువ్వే సకల జ్ఞాన ఫలానివిరా నాన్న అని ఊరడిస్తారు. సకల జ్ఞాన ఫలం అంటే తమిళంలో ఫలం నీవు అంటే నీ, ఈ రెండు కలిపి అంటే నీ, ఈ రెండు కలిపి పళని అయ్యింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.